Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యం నుంచి చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పన్నెండవ కీర్తన నాలుగవ వచనం. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. Praise the lord. ప్రియమైన దేవుని బిడలారా, యథార్థవంతులకు ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఈరోజు మనము ధ్యానం చేసుకోబోతున్నాం. ఎవరైతే యథార్థంగా దేవుని సన్నిధిలో నడుచుకుంటూ ఉన్నారో, దుష్టుని యొక్క మార్గమును విసర్జించి దేవుని చిత్తం కొరకు ఎంతోమంది బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి చీకటిలో వెలుగును దేవుడు పుట్టిస్తాడు. అనగా చీకటి అనగా ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టము, లేకపోతే సమస్తమైనటువంటి బాధలు, అప్పుల్లో కూరుకుపోయాను, ఇంకా నా పరిస్థితి ఏమీ లేదు అని ఎంతోమంది తలంచుకుంటూ ఉన్నారో వారికి దేవుడు ఆ చీకటిని తొలగించి వెలుగునిస్తాడు. Praise the lord. ఎందుకంటే ఇక్కడ చీకటి అనగా ఎందుకు ఈ కష్టాలు బాధలు అంటున్నానంటే, యథార్థవంతుడు అనగా ఆ పాపాన్ని లేనివాడు అని అనుకోవచ్చు ఒక రీతిగా. ఎందుకంటే యథార్థవంతులు దేవుని ముఖదర్శనం చేసేదారు అని చెప్పేసి దేవుని వాక్యం చెప్తూ ఉంది. కనుక దేవుడు ఏమంటున్నాడంటే, ఈ చీకటి అనగా సాతాను యొక్క తంత్రములు మనల్ని చుట్టుకున్నప్పుడు మనము కృంగిపోతూ ఉంటాం, కుమిలిపోతూ ఉంటాం. ఎందుకంటే ఈ అప్పులను నేను ఎలాగ తీర్చగలను, ఈ యొక్క సంసార బాధ్యతను ఎలాగ ఏదగలను, లేక నా పిల్లల భవిష్యత్తును నేను ఏం చేయాలి అని రకరకాల తలంపులతో కొట్టుమిట్టలాడుతూ ఉన్నప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, ఆ యొక్క చీకటిలో వెలుగును దయచేస్తాడు. వెలుగు అక్కడకు వచ్చినప్పుడు చీకటి ఎంత మాత్రము అక్కడ ఉండలేదు. Praise the lord. అందుకని దావీదు అంటాడు మరి ఒక చోటన, నా చీకటిని వెలుగుగా చేసినవాడు. Praise the lord. లేక నా చీకటిని వెలుగుగా చేయి ప్రభువా, అంటే మన ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, కొలుములు మనం కోరుకుపోయినప్పుడు దేవుడు దాని నుంచి మనల్ని సంపూర్ణంగా విడిపించి నీకు ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. యథార్థవంతుల మీద చీకటి ఎంత మాత్రము ప్ర ఏంటి ప్రభుత్వం చేయదని మీకు దేవుని సేవకునిగా తెలియచేస్తున్నాను. ఒకవేళ ప్రయత్నం చేయడానికి ఆ చీకటి వచ్చినా దానిని దేవుడు ఏం చేస్తాడంటే వెలుగుగా మారుస్తాడు. చాలామంది అంటారు, మా ఇంట్లో దయ్యం వెళ్ళిపోతుందండి అంటే సాతాను యొక్క సూచనలు మా జీవితంలో కనబడుతున్నా, మా ఇంట్లో కనబడుతున్నాయని చెప్పేసి గందరగోళం చెందుతూ ఉంటారు. ఈరోజు దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు యథార్థవంతుడవైతే నీ మీద ఆ చీకటి శక్తులను పనిచేయకుండా దేవుడు ప్రారదోలడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ చీకటి వెలుగుగా మారాలి అంటే, లేకపోతే నీకు చీకటిలో వెలుగు కలిగి నువ్వు నడవాలి అంటే యథార్థవంతుడిగా మారాలి. దేవునికి స్తోత్రం. యథార్థవంతుడు అంటే ఏమిటంటే జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. పాపమును విడిచిపెట్టినవాడు, పాపమును ద్వేషించినటువంటి వాడు. జాగ్రత్తగా మనము బైబిల్ని చదువుకున్నప్పుడు ఈ మాటకు అనేక చోట్ల మనకి కనబడుతూ ఉంటుంది. కనుక అంటే యథార్థవంతుడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఒక రీతిగా చెప్పాలంటే. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండినప్పుడు మన జీవితంలో ఉన్నటువంటి చీకటి దేవుడు తొలగించి మన జీవితాన్ని వెలుగుమయంగా చేస్తాడని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. నిజమే, నా చీకటిని వెలుగుమయంగా మార్చండి ప్రభువా. ఎంతమంది బిడ్డలేదు నేను ఈ వాక్యాన్ని వింటున్నారు. నిజమే, ప్రతి ఒక్కరి జీవితాల్లో కష్టాలు, బాధలు, కన్నీరుతోనైనా వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు వారి జీవితాలలో మీరు ఒక ఉన్నతమైన వెలుగును పుట్టించండి. వారి జీవితాలలోనైనా సంతోషమును పుట్టించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే సహాయం చేయండి. నువ్వు సహాయం చేయకపోతేనైనా మాకు ఆధారం ఏదీ లేదు. కనుక నీ యొక్క ప్రభువ కృప ప్రతి ఒక్కరి మీద మీరు అనుగ్రహించి ప్రతి ఒక్క చీకటిని ప్రభువ మీరు వెలుగుగా మార్చి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.